జరిగింది.
హ్మ్.
ప్లస్ అప్పుడే పవన్ కళ్యాణ్ విడిగా విభేదించి పోటీ చేయటం, అతని తర్వాత అనవ అన్యాపదేశంగా jagan ఓడగొట్టండి అంటున్నా సరే చంద్రబాబు నాయుడు అయితే గెలిచి పని అనలేదు కదా, కాబట్టి ఆ ఇంపాక్ట్ కూడా పడింది.
హ్మ్. అది. అవును. హ్మ్. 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 హ్మ్.
అన్ని కర్ణుడి చావుకు వంద కారణాలు అంటే ఆ రోజున ఓటమిలో అనేక కారణాలు ఉన్నాయి.
అవును. అవును. హ్మ్.
ఇంకోటి బీజేపీతో విభేదించడం, మోడీ మీద ఏమో ప్రపంచం అంతా ఆదరణ పెరుగుతుంటే వీళ్ళు మోడీతో గొడవ పెట్టుకోవడం, ఆ మోడీనే నాశనం కావాలని కోరుకోవడం కూడా వన్ ఆఫ్ the section.
అది. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా కాపు సెక్షన్ దెబ్బతింది, బ్రాహ్మణ సెక్షన్ దెబ్బతింది, ఇట్లా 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 కొన్ని సెక్షన్స్ దెబ్బతింటాం. ఇది మొత్తం కలిపితే jagan అధికారంలో.
హ్మ్.
jagan టైంలో కొంతమంది నాయకులు చేసిన అది అత్యుత్సాహం, వాళ్ళ నోటి దూల, వాళ్ళ ఓవర్ యాక్షన్ డైలాగులు, వాళ్ళు కొంతమంది తిన్నారు.
హ్మ్. అదే. అదే. అవును. హ్మ్. హ్మ్.
కొన్ని కొంతమంది ఇప్పుడు స్టేట్ లెవెల్లో jagan ఇసుకని కంట్రోల్ చేస్తే ఇక్కడ కింద లెవెల్లో తిన్నటువంటి వాళ్ళు ఉన్నారు.
కొన్ హ్మ్. హ్మ్.
అట్లాంటి ఇంపాక్ట్ ఏవైతే ఉంటుందో అది నలుగురు తిన్నా పది మంది తిన్నా అట్లనే అందరూ ఇవాళ jaganని ఓడిపోవాలని కోరుకున్న వాళ్ళు వాళ్ళ నాయకులే, ఎందుకు తమను తిన్నివ్వట్లేదు.
హ్మ్. అది. హ్మ్.
అంతకుముందు చంద్రబాబు నెట్టా ఫీల్ అయ్యేవాళ్ళు మన నాయకుడు మనల్ని తిన్నివ్వడని, అట్లాగే ఇతన్ని ఫీల్ అయ్యారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దక్కినోడేమో దక్కినోడి వల్ల ఓడిపోయారు, అక్కడ పబ్లిక్ వాడిని ఓడగొట్టారు తిన్నోడిని.
హ్మ్. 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 హ్మ్.
తిననోడేమో నన్ను తిన్నివ్వలేదు, నా దగ్గర డబ్బులు ఏడ నుంచి వస్తే jagan ఏం మళ్ళీ ఇంత డబ్బులు ఉంటాయి కానీ టికెట్ లేదు అన్నటువంటి ఉద్దేశం ఒక ఎత్తు.
హ్మ్.
రెండోది ఆ సీట్ల మార్పు, ఆ కొత్తోడికి ఇచ్చి పాతోడికి కొత్తోడికి బంధం ఎట్ట కుదిరిసేస్తుంది అంత తొందరగా, ఎవడైనా నా అడ్డాలో ఇంకొకటి వచ్చేస్తానంటే.
అది మెయిన్. హ్మ్. హ్మ్. అదే. అదే గదా! హ్మ్. హ్మ్.